అందరికీ నమస్కారం అండి. నిన్న మంగళవారం అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు రావడం జరిగింది. అన్నదానం కార్యక్రమం చేస్తున్నామండి, బియ్యం ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు అడగడం జరిగింది. వాళ్ళకి సోనా మసూర్ బియ్యం నాలుగు కిలోల బియ్యం వాళ్ళకి అన్నదాన కార్యక్రమానికి కూడా ఇవ్వడం జరిగింది. నా దృష్టిలో మంచి పని చేయడానికి మంగళవారం, సోమవారం అనేటువంటిది ఏమీ లేదు. మనం మంచి పని ఎప్పుడు చెయ్యాలనుకుంటే అప్పుడే చేసేయాలి. మంచి పనిని ఎప్పుడు వాయిదా వేయకూడదు అనేది నా సిద్ధాంతం. మరి మీ సిద్ధాంతం మీ సిద్ధాంతం కూడా మంచి పనికి మంగళవారం, సోమవారం అని ఏమీ ఉండదు. ఎప్పుడు మంచి పని చెయ్యాలనిపిస్తే అప్పుడే మంచి పని చెయ్యాలి అని మీకు కూడా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా సబ్స్క్రైబర్స్ అయినటువంటి మీ అందరికీ కూడా సహాయ సహకారాలు అందించాలని, మన సబ్స్క్రైబర్స్లో ఎవరైతే పేద మధ్యతరగతుల వారు ఉంటారో వారి కోసం విధి విధానాలతో కూడినటువంటి ప్రణాళికలు కూడా ఏర్పాటు చేశాను. అతి తొందరలోనే ఆ విషయాలు మీకు వెల్లడిస్తాను. సహాయ సహకారాలు కూడా పొందేందుకు మీకు ఆ వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. పేద మధ్యతరగతులైనటువంటి నా సబ్స్క్రైబర్స్కి సహాయ సహకారాలు తప్పకుండా అందిస్తాను. విధి విధానాలు కూడా తొందరలోనే చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా చాలా ధన్యవాదాలు. మంచిని పంచి మంచిని మంచిని పంచి మంచిని పెంచి మంచిని ప్రోత్సహిస్తున్నటువంటి నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు.